ఈరోజు బ్రాహ్మణపల్లికి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి విచ్చేసిన ZPTC, MPP, MPTC convener మరియు బ్రాహ్మణపల్లి సర్పంచ్ ఖుర్షీద్ బి, ఏగుపల్లి సర్పంచ్ ఈశ్వరయ్య, ఇక్కడ వచ్చిన సర్పంచ్ అందరికీ, వార్డు మెంబర్లకు మరియు ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినాడో దాన్ని అమలు చేయక, తీరా ఆయన వచ్చిన తర్వాత అతివృష్టి, అనావృష్టి అనేది సాధారణమైపోయింది. ఒక సంవత్సరం 2 నెలలైనా విద్యుత్ బకాయిలు అయితే ఏమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఇంకా ఎన్నో ఇలాంటివి కాకుండా ఇప్పుడు ప్రస్తుతం రైతులకు యూరియా షార్టేజ్. ఆ రోజుల్లో మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ సీజన్ వచ్చినా, ఖరీఫ్ వచ్చినా, రబీ వచ్చినా, అదేగాక ఏదైతే రైతులకు అవసరం ఉందో అది యూరియా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి ఆర్బీకేలు ప్రతి ఒక్కరికి యూరియా అయితేనేమి, విత్తనాలు అయితేనేమి ప్రతి ఒక్కరికి అందేలా సమయానికి తోడ్పడినారు. అదే ఈ గవర్నమెంట్ వచ్చేసరికి కూటమి ప్రభుత్వం ఇవన్నీ చేసిన పాపానికి పోలేదు. అదేగాక వీరు వచ్చేసరికి ప్రతి ఒక్కటి షార్టేజ్ వస్తుంది. అంటే చంద్రబాబు నాయుడు అనే మనిషి ఎక్కడ ఎప్పుడు ప్రభుత్వం వచ్చినా కానీ షార్టేజ్లు, విద్యుత్ ఛార్జీలు పెరగడము, పిల్లల భవిష్యత్తు కోల్పోవడం ఇలాంటివి తప్పితే మేలు అనేది రాష్ట్రానికి జరగాలంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్పితే ఎవరితో సాధ్యం కాదు. ఆయన వస్తేనే మీరు బాగా చూడండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడైనా చూడండి, మీరు నవ్వుతూ ఉంటారు. చంద్రబాబు నాయుడు చూడండి ఎంత సీరియస్గా ఉంటాడు, ఏదో పోగొట్టుకున్నట్టు. అదే చాలు మా ఈ రాష్ట్రానికి దరిద్రం. కాబట్టి ఏదైతే చంద్రబాబు నాయుడు మోసాలు చెప్పి, మేనిఫెస్టోలో తప్పులు చెప్పి, సూపర్ 6 అని ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కినారో, ఇప్పుడు స్టార్ట్ అవుతా ఉంది కౌంట్ డౌన్ పులివెందుల ZPTC by ఎలక్షన్తోనే. కాబట్టి తప్పకుండా ఈ బై ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగరేస్తుంది, మన అభ్యర్థి గెలుస్తాడు. దీంతో చంద్రబాబు నాయుడు పతనం స్టార్ట్ అవుతుంది. అదేగాక త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. బాబు చేసిన ఏదైతే అబద్ధపు హామీలు, ఏదైతే ప్రజలకు మభ్యపెట్టి దొడ్డిదారిన పవర్లోకి వచ్చినాడో ఆయన్ని లోకల్ బాడీ ఎలక్షన్స్తో మేము గద్దె నింపే కార్యక్రమం చేపట్టాలని ఈ బ్రాహ్మణపల్లి ప్రజలకు మరియు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తూ, మీరందరూ ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ QR కోడ్ను చుట్టుపక్కల తీసుకెళ్లి కార్యకర్తలు, నాయకులు మీ ఇది ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అప్పజెప్పినారో ఈ బాధ్యత మేము ప్రతి ఒక్కరూ, ఇది మా సొంత బాధ్యత. మా ఇంట్లో ఏదైనా పని ఉంటే మేము తప్పకుండా మేము చేసుకుంటాం. అలాగే ఇది కానీ జగన్మోహన్ రెడ్డి ఇది ఒక కుటుంబం, కుటుంబంలో పెద్ద ఆయన చెప్పినాడు. ఈ బాధ్యత మేమందరం నెరవేర్చాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ చంద్రబాబు చేస్తున్న ధోకా, చంద్రబాబు చేస్తున్న మోసం ప్రతి ఒక్కరికి తెలియజేసి ప్రజల్లో చైతన్యం తీసుకుని వచ్చి ఎవరన్నా ఏదో సుపరిపాలన తొలి అడుగని వస్తున్నారు, వాళ్ళకి అడగండి ఎట్లా సుపరిపాలన, ఏం తెచ్చినారు, ఈ ఒక సంవత్సరంలో ఏమొచ్చింది, ఏం పథకం మీరు చెప్పిన హామీ వచ్చింది. ఉచిత బస్సు అన్నాడు ముందు, ఇప్పుడు అంటున్నాడు ఉచిత బస్సు డిస్టిక్ అంట. అంటే ఈ నుంచి పుట్టపర్తి పోల్లా ఏం పని ఉంది మనకు పుట్టపర్తి? ఏ హైదరాబాద్లో పిల్లలు చదువుకుంటా ఉంటారు, విజయవాడలో పిల్లలు చదువుకుంటా ఉంటారు, తిరుపతికి ఏదో టెంపుల్ పోతున్నాం. అవన్నీ వదిలేసి పుట్టపర్తికి పోండి, మీరు ఎగుపల్లి పోండి, మీరు బ్రాహ్మణపల్లి పోండి, దాంతో ఏంది ఒరిగేదేం లే. ఇదంతా తూతు మంత్రంగా ధోకా చేస్తున్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు చేస్తున్న అరాచకాలు, ఆయన చేస్తున్న దౌర్జన్యం, ఆయన తనయుడు ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం అని అందరిపైన దౌర్జన్యం చేస్తున్నాడో ఇది ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ఇది మన బాధ్యత. మీరు చూడండి, లిక్కర్ స్కామ్ అనేది ఎక్కడా లేదు, జరగలేదు. ఏదో ప్రతి ఒక్కరిని వైఎస్ఆర్సీపీ నాయకులకు, కుటుంబ సభ్యులకు కష్టపెట్టాలనే ఆలోచనతోనే ఈ లిక్కర్ స్కామ్ అనేది తెరపైకి వచ్చింది. దాంట్లో మన రాజంపేట పార్లమెంట్ సభ్యులు 3 సార్లు ఆయన ఎంపీగా అయినారు. రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంతో మంది ఆయన్ని చాలా ప్రేమగా చూసుకుంటూ ఆయన్ని మళ్ళీ మళ్ళీ రావాలని ఎన్నుకున్న నేతను ఈ రోజు తీసుకొని పోయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టినారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టిందే కాకుండా ఆయనకి కనీస వసతులు కూడా ఇవ్వకుండా కష్టపెడుతున్నారు. అంటే ఇది కక్షపూరిత చర్య, దౌర్జన్యం చేస్తున్నారు, దుర్మార్గమైన చర్య, హేయమైన చర్య అని మేము ఖండిస్తూ ఈ ఏదైతే చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి ఈ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టి కష్టపెడుతున్నారో ఇది ప్రతి ఒక్కరికి తెలియజేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ జై జగన్, జై జగన్.